ఆదివారం తిరుమలలో శ్రీవారి సేవలు. తెల్లవారుజాము రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు సుప్రభాతం. తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు తోమాల సేవ. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు కొలువు పంచాంగ శ్రవణం. తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదింటి వరకు శుద్ధి సహస్రనామార్చన. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడింటి వరకు బలి సత్తుమూర. ఉదయం ఏడింటి నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు శుద్ధి అర్చన. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడింటి వరకు దర్శనం. మధ్యాహ్నం పన్నెండింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు కళ్యాణోత్సవం, బ్రహ్మోత్సవం, వసంతోత్సవం, ఉంజాల్ సేవ. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సహస్ర దీపాలంకరణ సేవ. రాత్రి ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు శుద్ధి రాత్రి కైంకర్యాలు. రాత్రి ఎనిమిదింటి నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనం. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు శుద్ధి ఏకాంత సేవకు ఏర్పాట్లు. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఏకాంత సేవ.